వావ్, అసలు చూడడం కంటే ఇట్లా బాడీ మీద పెట్టేసరికి ఎంత అందం వచ్చిందో చూసారా అండి.
జిలేబీ హారము
ఇవన్నీ మనం ఎన్ని three in one four in one లాగా సెట్ చేసుకోవచ్చండి.
పట్టాభిషేకం చేసినప్పుడు ఇది.
ఓకే,
సో హనుమ కూడా ఉన్నారు. ఇక్కడంతా పీకాక్స్ వచ్చేసి కుందన్ చూడండి, ఇది హెవీ వర్క్ వచ్చేసింది కుందన్ ఇక్కడ వరకు.
యాంటిక్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో దీనికి కూడా coral and pearl combination design తీసుకున్నారు. పీకాక్స్, ఎలిఫెంట్స్ అన్ని అమ్మవార్లు అన్ని కవర్ అయ్యాయి.
మంచి నక్షి కార్వింగ్ ఉండే లక్ష్మీదేవి బొమ్మ. అండ్ పైన వచ్చేసి పీకాక్ మోటిఫ్ వచ్చింది.
అవును,
అండ్ ముత్యం కూడా వచ్చేసరికి బాగా స్టైలిష్గా ఉంది.
రెండు మూడు కాన్సెప్ట్లు కలిసాయి.
అవునండి,
ఈ కస్టమైజేషన్ అంతా మార్చుకోవచ్చు. ఈ ట్రిపుల్ పెండెంట్ స్టైల్లో ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా డిటాచబుల్ వస్తుందండి. ఇవన్నీ డిటాచబుల్ వస్తాయి. ఇది అరౌండ్ వన్ థర్టీ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే ఓకే, పది తులాల్లోనే హెవీ వడ్డానం అండి. అది కూడా ఇలా లక్ష్మీ అమ్మవార్లు మనకి ఇలా ఇక్కడ కూడా ఈ గోపురంలో ఉన్నట్టు పీకాక్ డిజైన్ వర్క్ మ్యాన్షిప్ అనేది చూడండి. ఆ త్రిష గారు, శోభిత గారు వాళ్ళు పెట్టుకున్న ఇన్స్పైర్డ్ కలెక్షన్స్ లాగా చాలా హెవీగా బాగా వచ్చాయి మ్యామ్.
అవునండి
పొన్నియిన్ సెల్వన్ మూవీలో వాళ్ళు పెట్టుకున్నారుగా అలాంటి డిజైన్స్.
అవునండి
హాయ్ ఆల్, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday and welcome back to R R Jewellers two. So previous వీడియోలో మనం లైట్ వెయిట్ కలెక్షన్స్ చూపించాం మ్యామ్.
అవునండి.
ఈ వీడియోలో హెవీ బ్రైడల్ కుందన్ కలెక్షన్స్ అండి. Completely designer pieces. At least ఒక fifty percent of the collections completely designer లుక్తో చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అండి. హారాలు, నెక్లెస్లు, bangles, finger rings and pendants చూపించబోతున్నాము. And ఇలాంటి ముక్కు నత్తులు ఇలాంటి కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి.
ముక్కు నత్తులు.
And finger rings, designer finger rings, ఈ వెరైటీస్ అన్ని ఈ రోజు కలెక్షన్స్లో చూద్దామండి. ఇప్పుడు ఆర్ఆర్ జ్యువెలర్స్ గ్రాండ్ రీలాంచ్ తర్వాత మనకి శ్రావణ మాసం అంతా కూడా ఆఫర్స్ని ఎక్స్టెండ్ చేశారు. ఇంకొకసారి చెప్తానండి. Every fifty thousand gold purchase పైన మనకి hundred M G hundred milligrams of gold coin ఫ్రీగా ఇస్తున్నారు. అదే డైమండ్ నగలైతే ఎవ్రీ ఫిఫ్టీ థౌసండ్ పర్చేస్ పైన two hundred M G gold coins ఫ్రీగా ఇస్తున్నారు. శ్రావణ మాసం ఎండింగ్ డేట్ వరకు కూడా ఈ ఆఫర్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో చూపించే డిజైనర్ నగలను అయితే అస్సలు మిస్ కాకండి. కొంచెం రాయల్ లుక్తో స్టేట్మెంట్ పీస్గా కావాలంటే ఫస్ట్ మనకు గుర్తు రావాల్సింది కుందన్ కలెక్షన్. నేను పొద్దున్నుంచి ఇక్కడ షూట్ చేసేటప్పుడు కూడా కస్టమర్స్ వచ్చిన వాళ్ళు ఎక్కువగా కుందన్ జ్యువెలరీయే చూస్తున్నారు. రాధా మేడం జ్యువెలరీ డిజైనర్ కాబట్టి చాలా మంచి కలెక్షన్స్ అయితే ఇప్పుడు ఈ పెద్ద షోరూంలో పెట్టారండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సో మనకి రెడీమేడ్ నగలు, రీడిజైనింగ్ అంతా కూడా పైన జరుగుతుంది. అండ్ డైమండ్ నగలు కూడా మనకి పైన సెక్షన్లో ఉంటాయండి. ఇదంతా కూడా silver jewellery like silver items section అనమాట. హోమ్ డెకార్ ఐటమ్స్ కానీ, దీపాలు, శ్రావణ మాసం రిలేటెడ్ పూజ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే అవైలబుల్ ఉంటాయి. ఒక్కసారి వచ్చి ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఉండే వెరైటీస్ని చూసి వెళ్ళండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. హాయ్ మ్యామ్, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
సో పెద్ద షోరూంలో మనం last time light weight jewellery చూపించాం మ్యామ్, ఈసారి ఏం చూపించబోతున్నాం?
అవునండి, కుందన్ అండ్ నక్షి వెరైటీస్ చూస్తామండి. ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో నక్షి ఉంది, వెడ్డింగ్ కోసం చాలా వెరైటీస్ వచ్చాయి.
యా,
లాంగ్లో ఉన్నాయి, షార్ట్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు వేసుకున్నది కూడా ఎంత పెద్దగా ఉంది చూడండి. So all these are different collections.
Kundan. Okay
And మనకి నచ్చినట్టు ఇంకా ఏమన్నా కావాలంటే కూడా మనము కస్టమైజ్ చేసిస్తాము. So we are specialized in customizing also.
okay
ఇప్పుడు అంతైతే రెడీగా కూడా ఉన్నాయి జ్యువెలరీ.
యా సో ఈరోజు కుందన్ జ్యువెలరీలో మనకి ఇప్పుడు సో జిలేబీలో చాలా collections, jilebis are very trending అండి. అన్ని వెరైటీలు చూద్దాము. సో ఫస్ట్ దీంతో మొదలు పెడదామా మ్యామ్?
అవునండి.
బ్రైడల్ సీజన్ ఉంది కాబట్టి. సో అసలు ఎంత ఎక్స్క్లూజివ్గా డిజైనర్ పీస్ మ్యామ్, దేన్ని ఇన్స్పైర్ అయ్యి దీన్ని?
సో సీతారాముల కళ్యాణం అండి ఇది.
ఓకే
సో నా హనుమంతుడు కూడా వచ్చారు చూడండి. సీతారాములది అది అంతా పట్టాభిషేకం చేసినప్పుడు ఇది.
ఓకే
సో హనుమ కూడా ఉన్నారు. ఇక్కడంతా పీకాక్స్ వచ్చేసి కుందన్ చూడండి, ఇది హెవీ వర్క్ వచ్చేసింది కుందన్ ఇక్కడ వరకు.
ఓకే
సో నక్షి కుందన్ కాంబినేషన్ వచ్చేసరికి రెండు హైలైట్ అవుతున్నాయి. అండ్ మనకి గ్రీన్ బీడ్స్ కూడా వేసాం కింద, ఇంకొంచెం హెవీగా కనిపిస్తా ఉంది.
యా సో దీని
ఇయర్ రింగ్స్ కూడా దానికి మ్యాచ్ చేసాము.
Yeah
So this is around one twenty five to one thirty five grams వస్తుంది.
ఓకే
ఇయర్ రింగ్స్ వచ్చేసి ఒక ట్వంటీ గ్రామ్స్లోనే ఉన్నాయి.
ట్వంటీ. సో మనకి ఇక్కడ లైక్ వీటికి మ్యాచింగ్గా బుట్టలు ఉన్నాయి, చాలా రకాల డిజైనర్ కమ్మలు కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే నేను ప్రజెంట్ ఇవి చాంద్బాలి స్టైల్లో పెట్టుకున్నానండి. అండ్ ఆర్ఆర్ జ్యువెలర్స్లో నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చేది వెడ్డింగ్ రింగ్స్ అండి. మనకి చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. ఇలాంటి డిఫరెంట్ డిజైనర్ ఫింగర్ రింగ్స్ అయితే బోలెడ్ వెరైటీస్ ఉంటాయి. అండ్ బ్యాంగిల్స్, మ్యాచింగ్ బ్యాంగిల్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. కుందన్లో బోల్డ్ రకాల బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాం. సో ఈ నెక్లెస్తో మొదలు పెట్టేద్దామా.
ఇది వచ్చేసి జాలీ సెట్.
ఓకే
ఇట్లా జాలీ వర్క్ వచ్చింది కదా, అంటే మెష్ వర్క్ మీద మనకి మళ్ళీ కుందన్స్ మోటివ్స్ ఇచ్చాము.
ఓకే
ఇది కూడా చేంజబుల్ పెండెంట్, ఇది డిటాచ్ చేసుకోవచ్చు, వేరే బీడ్స్లో కూడా వేసేయచ్చు మనం.
ఓకే ఓకే ఇలా అండి. ఓకే, సో ఇది మళ్ళీ మనం వేరే వాటికి యూస్ చేసుకోవడానికి దానికి చాలా బాగుంటుంది. సో ఈ మెష్ చైన్ కూడా వేరే విధంగా ఎలా వాడచ్చు అంటారు మా?
మెష్ చైన్ ఓన్లీ ఒక చిన్న పెండెంట్ వాడుకొని ఓన్లీ రౌండ్గా కూడా మెష్ చైన్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇలా లేదంటే చోకర్ లాగా కూడా సెట్ చేసేసుకోవచ్చు. ఈ పర్టికులర్ నెక్లెస్ అయితే మనకి eighty four grams.
అవును, around eighty four grams ఉంది.
ఇది ఈ పెండెంట్ మనకి చాలా హెవీ పెండెంట్ అండి. ఓకే, సో ఇది కూడా మోస్ట్ సెల్లింగ్ సెట్ అండి ఆర్ఆర్ జ్యువెల్స్లో. అంటే ఒక రెండు మూడు సార్లు అయితే దీన్ని డిజైన్ చేయించారు మేడం, ప్రతిసారి అయిపోతూనే ఉంటుంది. ఈ కస్టమైజేషన్ అంతా మార్చుకోవచ్చు. ఈ ట్రిపుల్ పెండెంట్ స్టైల్లో ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా డిటాచబుల్ వస్తుందండి, ఇవన్నీ డిటాచబుల్ వస్తాయి. ఇది around one thirty గ్రామ్స్లో వస్తుంది.
Okay ఓకే
సో లాంగ్ హారము ఇప్పుడు వెడ్డింగ్లో బ్రైడ్కి కానీ బ్రైడ్ వాళ్ళ మదర్ కానీ వేసుకుంటే సింగిల్ స్టేట్మెంట్ పీస్ లాగా ఉంటుంది.
ఓకే
ఇలా వేసుకున్నప్పుడు సింగిల్ పీస్ కూడా చాలా చాలా బాగుంటుంది.
yes ma'am. Okay, next.
ఇది రాణి హారం అండి. రాణి హారంలో మనకి మెష్ వచ్చేసింది అండ్ kundan motifs కూడా మనం యాడ్ చేసాము.
Okay
These are all very exclusive.
okay
ఇప్పుడు బీడ్స్ అట్లా వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లా కుందన్కి కుందన్ హారానికి మనం ఇలా చేసుకున్నాము.
okay
So this is around మనకి Seventy five grams to eighty grams లోపల ఉందండి.
ఓకే,
ఇట్లా మెష్ చైన్ కాబట్టి బాగా లాంగ్ నుంచి కూడా బాగా కనిపిస్తుంది మనకి.
అవును,
అండ్ వర్క్ చూడండి, kundan work. People are very happy. చాలా షాప్స్ చూసి వచ్చామండి, మీ దగ్గర చాలా బాగుందని చెప్పి. ఓపెనింగ్ టైం నుంచి చాలా కలెక్షన్ పెట్టాం కదా.
చాలా క్రౌడ్ వస్తున్నారు. అండ్ మన దగ్గర ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఆర్ఆర్ జ్యువెలర్స్లో శ్రావణ మాసం అంతా కూడా రీలాంచ్ గ్రాండ్ ఆఫర్స్ని ఎక్స్టెండ్ చేశారు. Any of the gold items మీరు ఫిఫ్టీ థౌజండ్ వర్త్ ఎన్ని ఫిఫ్టీ థౌజండ్స్ కొంటే అన్ని హండ్రెడ్ ఎంజీ గోల్డ్ కాయిన్స్ ఫ్రీగా ఇస్తారు. అదే డైమండ్ జ్యువెలరీ సెక్షన్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Diamond jewellery fifty thousand every fifteen thousand fifty thousand purchase పైన two hundred M G gold coins అనేది ఫ్రీగా ఇస్తున్నారు. Okay ma'am.
ఇది చూడండి, ఇది ఇది one of the different mesh chain. So ఇది కూడా కుందన్ చేంజబుల్ వస్తుంది. మనం pendant కావాలంటే డిఫరెంట్గా ఇట్లా ఓన్లీ పెండెంట్ కూడా వేసుకోవచ్చు.
Okay, yeah,
and mesh చైన్తో కూడా బాగుంటుంది. అండ్ మెష్ చైన్స్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చూసిన ఈ లాంగ్ది కానీ, ఇప్పుడు ఈ మెష్ కానీ, ముందు ఫస్ట్ చూసిన మెష్ చైన్ కానీ చాలా.
ఓకే. So ఇది చాలా డిఫరెంట్గా డిజైనర్ మ్యామ్ ఇది.
ఇది ఆల్మోస్ట్ మనం త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి చూపిస్తున్నాము మన వీడియోస్లో చూస్తే.
ఓకే,
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది.
<laughs> సో మీరు మార్కెట్ ట్రెండ్ కంటే రాధా మేడం జ్యువెలరీ డిజైనర్ కూడా కాబట్టి not just gold business అండి. తను వాళ్ళ తాతల కాలం వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇదే business లో ఉన్నారు. And specially she is gold jewellery designer. So అన్ని లైట్ వెయిట్లో కూడా డిజైనర్ కలెక్షన్స్ మీకు ఆర్ఆర్ జ్యువెలర్స్లో దొరుకుతాయి కాబట్టి డెఫినెట్గా ఒకసారి విజిట్ అయ్యి చూడండి. మీకు అంతా నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే మీరు అనుకున్న చోటకే వెళ్ళొచ్చు. ఓకే, సో ఈ వీడియో అయితే మొత్తం కుందన్ రిలేటెడ్. ఇవి కాకుండా లైట్ వెయిట్ కలెక్షన్స్ అంటే మీకు అటువైపున ఉన్నాయండి. లైట్ వెయిట్ కానీ నక్షి డిజైన్స్, కస్టమైజేషన్ కలెక్షన్స్ అవన్నీ కూడా సో ఇటువైపున ఉన్నాయి. ఎక్కువ కలెక్షన్స్ అంతా వడ్డానాలు కానీ లైట్ వెయిట్ నక్షి డిజైన్స్, అంటే ఎక్కువ కుందన్ లేకుండా మినిమల్ కుందన్ ఉండే కలెక్షన్స్ అనమాట. ఈ వీడియోలో మాత్రం హెవీ కుందన్ బ్రైడల్ జ్యువెలరీ చూస్తున్నాం. మ్యామ్ చెప్పండి.
This is also kundan piece మా. ఇది very light weight, around fifty four గ్రామ్స్లో చాలా యూనిక్ పీస్. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో.
ఎస్
ఎవరైనా చూస్తే ఎంత వెయిట్ అనుకుంటారు.
<laughs> మ్యామ్, ఈరోజు నేను మార్నింగ్ నుంచి వచ్చాను, రష్ ఉంది, షూట్ ఇప్పుడే మొదలు పెట్టామండి. ఆల్మోస్ట్ అందరూ కుందన్ జ్యువెలరీయే చూస్తున్నారు అనమాట కొనే వాళ్ళు కూడా ఈరోజు.
అవునండి.
ఓకే, సో ఇది వచ్చేసి హారం.
సో జిలేబీ మా.
ఓకే
సో ఫుల్ జిలేబీ లాంగ్ హారము.
ఓకే, వావ్, అసలు చూడడం కంటే ఇట్లా బాడీ మీద పెట్టేసరికి ఎంత అందం వచ్చిందో చూసారా అండి.
ఇప్పుడు అంతా ట్రెండింగ్ ఉంది కదా జిలేబీ హారము.
ఇవన్నీ మనం ఎన్ని three in one four in one లాగా సెట్ చేసుకోవచ్చండి.
ఇది పెండెంట్ చేంజబుల్ ఉంది.
ఓకే
అండ్ షార్ట్ కూడా వేసుకోవచ్చు, లాంగ్ కూడా వేసుకోవచ్చు మనం.
okay ma'am.
ఇవి చూడండి, వెడ్డింగ్ కలెక్షన్ అంటే ఇలా ఉండాలి.
So traditional.
And full kundan హారాలు ఇప్పుడు అందరూ పెళ్లి కూతుర్లకైతే ఒక్కటి కంపల్సరీ కుందన్ సెట్ తీసుకుంటున్నారు.
Okay,
This is very light weight. Guess ఎంతలో ఉండొచ్చు మీరు?
లైట్ వెయిట్ అంటున్నారు, నాకైతే ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అబవ్ ఉన్నట్టు కనిపిస్తుంది మ్యామ్.
వన్ టెన్ గ్రామ్స్లోనే ఉందండి.
One ten grams, one nought nine point five అలా పడుతుంది. సో నిజంగానే మ్యామ్ ఇంత హెవీ హారానికి నేను ఇంకా ఎక్కువగానే గెస్ చేశాను. సో ఈ కస్టమైజేషన్ దీనివల్ల కూడా మనకి ఏదో బ్రాడ్గా పెద్దగా కనిపిస్తుంది.
అవును, బొట్టు ఇది ఇది బొట్టు విత్ లక్ష్మీదేవి ఉంది చూడండి.
అండ్ ఇది మ్యామ్ బొట్టు
అండ్ ఇక్కడ కూడా పెండెంట్ డిఫరెంట్గా వచ్చింది. అరౌండ్ సిక్స్టీ గ్రామ్స్లో ఉంది.
ఓన్లీ సిక్స్టీ గ్రామ్స్లో ఇది ఒక సెట్ లాగా.
యా, ఎంత బాగుంది
ఓకే, సో లైట్ వెయిట్ కాన్సెప్ట్లో మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో వడ్డానాలు చూడండి, చాలా లైట్ వెయిట్ అసలు.
ఇది. Around ninety nine point five grams ఉందండి.
Ninety nine point five, oh super. అంటే మనకి పది తులాల్లోనే హెవీ వడ్డానం అండి. అది కూడా ఇలా లక్ష్మీ అమ్మవార్లు మనకి ఇలా ఇక్కడ కూడా ఈ గోపురంలో ఉన్నట్టు పీకాక్ డిజైన్, వర్క్ మ్యాన్షిప్ అనేది చూడండి. అండ్ ఈ కలర్ కస్టమైజేషన్ అంతా కూడా.
సో ఇది త్రిబుల్ నక్షి అండ్ వర్క్ చూస్తే బాగా ఎలివేట్ అవుతుంది కదా.
అవును
జనరల్గా అయితే చేతితో కొట్టకుండా ఒక మెషిన్లో ప్రింటింగ్ లాగా చేస్తారు. ఇదేమో చేతితో చేసినది, అందుకనే బాగా క్లారిటీ ఉంది. మనం చూసే ప్రతి పిక్చర్ కూడా ఎంత క్లారిటీ ఉందో చూడండి. అండ్ కోరల్ గ్రీన్ ఇప్పుడు కాంబినేషన్ చాలా hit.
అవును
Everybody is liking this combination and ever trendy కూడా ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
అవును
అమ్మవారి ఫేస్ చూస్తే చాలా క్లారిటీ ఉంది.
Okay
Around one one seven grams ఉంది ఇది.
okay one one seven grams, పన్నెండు తులాల లోపలే. ఇది చూడండి, ఇలా విగ్రహం కూడా నీట్గా క్లారిటీగా కొంచెం యాంటిక్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో దీనికి కూడా coral and pearl combination design తీసుకున్నారు. పీకాక్స్, ఎలిఫెంట్స్ అన్ని అమ్మవార్లు అన్నీ కవర్ అయ్యాయి ఈ వడ్డానంలో కూడా. సో ఇలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఓల్డ్ స్టైల్ మనకి హారం లాగా ఉంది కదా, ఎంత యూనిక్గా ఉందో చూడండి. కొత్తగానే హాఫ్ బాలీ వచ్చేసరికి బాగా డిజైనర్ కనిపిస్తుంది.
ఎస్ మ్యామ్,
అండ్ ఇక్కడ కూడా మంచిగా పెండెంట్ డిజైన్ కూడా దీనికి జెల్ అయ్యింది. వెరీ లైట్ వెయిట్లో వచ్చిందండి. ఇది కూడా మీకు అరౌండ్ ఫిఫ్టీ టూ గ్రామ్స్లో వస్తుంది. హెవీ సెట్ అనిపిస్తుంది అండ్ లైట్ వెయిట్లోనే ఉంది చూడండి.
ఎస్ మ్యామ్,
చాలా అంటే చాలా బాగుంది.
పెడితే ఇంకా సూపర్గా అనిపిస్తుంది డిజైనింగ్ అదంతా కూడా చాంద్బాలి స్టైల్లో. అండ్ ఇలా మీకు కస్టమైజ్ చేసి పెట్టిన, అంటే ఇలాంటి బ్యూటిఫుల్ డిజైనర్ పెండెంట్స్తో కస్టమైజ్ చేసిన నగలంతా ఆ సెక్షన్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా రెడీగా ఉంటాయండి. ఇప్పుడు మెన్స్ కూడా షేర్వానీస్ మీద వాటికి వేయడానికి చాలామంది తీసుకుంటున్నారు. మీ ఓల్డ్ పెండెంట్స్తో కానీ అలా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు మ్యామ్.
ఇది ఇది వచ్చేసి తుస్సి వర్క్ అమ్మ కుందన్లో.
ఓకే
టూ సైడ్స్ ఇక్కడ మనం వైట్ కుందన్ వర్క్ చూస్తున్నాం కదా, ఇటు రివర్స్లో మాత్రం చూస్తే రెడ్ కుందన్ వర్క్ వచ్చింది. సో టూ ఇన్ వన్ వాడుకోవచ్చు మనము.
కస్టమర్ ఎప్పుడైనా రెండు సైడ్లు కావాలంటే కూడా హ్యాపీగా వాడుకోవడానికి ఉంది.
యా
అండ్ గుట్ట పూసలు అయితే ఇంకా ఎవర్ ట్రెండింగ్.
ఎస్ మ్యామ్, అవును.
ఆర్ఆర్ జ్యువెలర్స్లో చాలానే రీడిజైన్ చేసాము చాలా సెట్స్కి.
సో ఇవేంటంటే అసలు ఇంకా ఆ త్రిష గారు, శోభిత గారు వాళ్ళు పెట్టుకున్న ఇన్స్పైర్డ్ కలెక్షన్స్ లాగా చాలా హెవీగా బాగా వచ్చాయి మ్యామ్.
అవునండి
పొన్నియిన్ సెల్వన్ మూవీలో వాళ్ళు పెట్టుకున్నారుగా అలాంటి డిజైన్స్.
అవునండి
సో దీన్నేమో మ్యాంగోలో చేయించారా మ్యామ్?
అవునండి.
ఓకే,
మ్యాంగో విత్ గుట్ట పూసలు వచ్చేసరికి యూనిక్గా ఉంది చూడండి.
అవును
మనకి మ్యాంగో కావాలా, కుందన్ కావాలి, అండ్ గుట్ట పూసలు అన్నీ ఒకే దాంట్లో వచ్చేస్తాయి ఇప్పుడు.
అవును, ఇంత బ్రాడ్గా అంటే ఆల్రెడీ రాయల్ ట్రెడిషనల్ లుక్ వచ్చింది, చాలా బాగుంది.
అండ్ పెండెంట్ కూడా చాలా ట్రెడిషనల్గా ఉంది.
ఎన్ని ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్ ఇది? ఈ గుత్తుపూసలు మ్యాంగో డిజైన్ది
ఇది వచ్చేసి మనకు around one thirty five grams దాకా వస్తుందండి.
one thirty five grams. One more set అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదైతే ఇంకా కంప్లీట్లీ మన మూవీలో వాళ్ళు వేసుకునే అంత పెద్ద హెవీగా భలే ఉంది మ్యామ్.
అవునండి.
సో చెప్పండి దీని గురించి.
This is also designer piece. And Lakshmidevi size చూడండి, పెద్ద నుంచి చిన్న వరకు ఇక్కడ వరకు గ్రేడింగ్ అయింది.
అవును
అండ్ మంచి గొట్టపూసలు వచ్చి ఒక్క పీస్ వేసుకున్న స్టాండ్ అవుట్ అవుతుంది.
అవును,
అండ్ బ్రైడ్ బ్రైడ్ వాళ్ళు అట్లా సెలెక్షన్ చేసుకోవాలి అన్నప్పుడు ఒక్క పీస్ చాలు మనకి. ఇప్పుడు చూడండి, ఇది సింగిల్ పైనది.
వావ్, ఓకే,
అండ్ కింద కూడా ఇట్లా సింగిల్ పీస్ వేసుకుంటే కూడా చాలా రిచ్గా అనిపిస్తుంది చూడండి.
చాలా హెవీ. వావ్, ఇంకా పెళ్లి కూతురికి ఉండాల్సిన నగ ఏమో.
అవునండి.
Okay,
And this are all exclusive pieces, మళ్ళీ మళ్ళీ కొనం కదా.
అవును,
సో ఒక్కసారి కొంటేనే మనకి మంచి డిజైనర్ పీస్ కొన్నామంటే ఇంకా మళ్ళీ చేంజ్ చేయాలి అవన్నీ అవసరం ఉండదు.
అవసరం ఉండదు.
ఇప్పుడు మనం పెళ్లి నగలు చాలా చేంజ్ చేసాం కదా, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పెళ్లి నగలు. సో అలా కాకుండా ఇలా ఒక పీస్ తీసుకుంటే మంచి, అంటే బడ్జెట్ పెట్టుకునే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది.
అవును. సో ఆల్రెడీ మన దగ్గర ఆల్మోస్ట్ నార్మల్ నగలు అన్నీ ఉన్నాయి. డిఫరెంట్గా కావాలి అనుకుంటే డెఫినెట్గా ఇలాంటి నగలు అయితే మీరు ట్రై చేయొచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కుందన్లో ఇంకొన్ని కలెక్షన్స్. సో ఇది బొట్టునా మ్యామ్?
యా, బొట్టు హారంలో మనకి మల్టిపుల్ డిజైన్స్ వచ్చాయి. ఒకటి ఇక్కడ జస్ట్ కుండలాగా ఉంది కదండి ఈ డిజైన్, మళ్ళీ ఫ్లవర్ వచ్చింది. సో చాలా యూనిక్గా ఉంది. అండ్ ఒక పీస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకటి కుందన్లో ఎప్పుడు లాంగ్ హారం కావాలనుకున్న వాళ్ళు ఇట్లా ఫ్రీ డిజైన్ అంటే ఇట్లా మంచిగా ఉంటుంది మనకి.
Yes ma'am.
ఇది వచ్చేసి హెవీ చోకర్ సెట్. ఇది కూడా మనకి నక్షి విత్ కుందన్ ఉంది.
Okay ma'am.
Nakshi with kundan వచ్చేసి కిందంతా గ్రీన్ బీడ్స్ ఇచ్చేసరికి బాగా డిజైనర్ కనిపిస్తుంది.
అవును,
సింగిల్ పీసెస్ చాలండి ఇలాంటివన్నీ. మనం ఏదో చాలా పెద్దవి నాలుగైదు వేసుకునే అవసరం లేదు ఇలాంటివన్నిటికి.
ఓకే.
చూడండి ఎంత రిచ్గా ఉందో.
Yes ma'am. ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్ ఇది?
ఇది అరౌండ్ వన్ టెన్ గ్రామ్స్ ఉందమ్మా.
వన్ టెన్ గ్రామ్స్. చాలా హెవీ పీస్ అండి. Okay, next one.
ఈ లాంగ్ కుందన్ హారం అమ్మ, ఇది వచ్చేసి మనకి అరౌండ్ నైంటీ ఫైవ్ గ్రామ్స్లోనే ఉంది.
కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్టే.
అవునండి.
ఓకే, ఇదంతా mango design, peacock design double లేయర్లో.
అవునండి.
మళ్ళీ ఇక్కడ చాంద్బాలి స్టైలు అండ్ బాగుంది. అంటే ఇక్కడ ఈ హారంలో మటుకు మనకి ఎక్కడ గాడ్ మోటివ్స్ అలా లేకుండా ఎవరైనా ఎనీ ఈవెంట్కి పెట్టుకునేలాగా డిజైన్ చేశారండి. సో కుందన్లో కొంచెం light weight concept with double layer బాగుంది. అండ్ ఇంకా ఇట్లా కొంచెం అక్కడక్కడ కుందన్స్ వచ్చిన లైట్ వెయిట్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో కూడా మేము అవన్నీ షేర్ చేసామండి, ఒకసారి చూడండి. తక్కువ గ్రామ్స్లో కూడా సిక్స్టీ గ్రామ్స్లో కూడా ఒక హెవీగా హారం లాగా ఉండే వెరైటీస్ కూడా చూపించాము. ఓకే మ్యామ్,
ఇది వచ్చేసి అందరికీ బ్యూటిఫుల్ లక్ష్మీదేవి హారం అంటే ఎవరికి అంటే ఒక డ్రీమ్ పీస్ లాగా ఉంటుంది.
సెంటిమెంటల్గా
ఒకటి రౌండ్ యూ షేప్ వచ్చేసి మంచి నక్షి కార్వింగ్ ఉండే లక్ష్మీదేవి బొమ్మ, అండ్ పైన వచ్చేసి పికాక్ మోటిఫ్ వచ్చింది.
అవును,
అండ్ ముత్యం కూడా వచ్చేసరికి బాగా స్టైలిష్గా ఉంది.
రెండు మూడు కాన్సెప్ట్లు కలిసాయి.
అవునండి. కొన్
కాసల పేరు, పీకాక్ హారం, ఇలా కుందను.
అన్నీ ఉన్నాయి, అన్నీ బాగా వచ్చాయి.
ఎస్ మ్యామ్, ఇది ఎన్ని ఎంత ఉంది ma'am weight?
This is around one seventy two grams అండి.
Seventy two grams. Okay, yeah, that kundan and two లేయర్తో వచ్చింది.
Mini హారం కదా, సెవెంటీలోనే వచ్చేస్తుంది మనకి.
And one more heavier kundan set ma'am, చాలా ప్రెటీ ఉంది, చాలా రాయల్ లుక్ ఉంది.
అవునమ్మా.
చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఇది వచ్చేసి మనకి బ్రైడల్ టైంకి బాగా యూజ్ అవుతుంది, హెవీ హారము.
ఓకే,
ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ టూ గ్రామ్స్లో ఉంది.
వన్ ఫిఫ్టీ టూ అంటే టిపికల్ రాయల్ లుక్ ఉండే సెట్ అండి. ఇది ఒక్కటి డిటాచబుల్ ఉంది మీకు. ఇక్కడ చూడండి, దగ్గర దగ్గరగా వర్క్ మ్యాన్షిప్ అనేది ఎక్కడ గ్యాప్ లేకుండా చాలా బాగా యూ షేప్లో రాణిహారం స్టైల్లో వచ్చేసింది. ఇలాంటి హెవీ నగలతో పాటు మన క్యూట్ క్యూట్ థింగ్స్, ముక్కు పుడకలు, pendants and ear rings, finger rings ఇవి కూడా చూద్దామా?
Ear rings. అవును.
ఓకే
సో కుందన్ పెండెంట్ అండి, ఓన్లీ ట్వంటీ టూ గ్రామ్స్ అంతే.
ఓకే
అండ్ ఇక్కడ చూస్తున్నారు శివ శివతాండవం లాగా ఉంది కదా ఇది.
ఓకే,
అండ్ ఇక్కడ కృష్ణ వచ్చారు, నాగుపడుగా వచ్చింది.
అవును.
అండ్ ఇది చాలా డిజైనర్ పీస్. ఇక్కడ చూస్తే వర్క్ కూడా చాలా ఎంత యూనిక్ ఉందో చూడండి. ఇలాంటివన్నీ అంటే unique pieces, only single piece ఉంటాయి ఇవన్నీ. సీ this one choker లాగా. So you can wear as a choker, just twenty one grams అంతే.
ఓకే, ఇదేంటి మ్యామ్ కలర్స్?
ఇది కూడా కుందను విత్ టాంజనైట్. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా, కుందన్లో టాంజనైట్ తెచ్చాము. ఇది కూడా అంతే, అరౌండ్ ఎయిటీన్ టు ట్వంటీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
Okay okay ma'am,
And you can see beautiful నత్తులు అండి, చాలా అంటే చాలా ప్రిటీ ఉన్నాయి. ఒక్క నత్త పెట్టుకుంటే చాలు ఆ వెడ్డింగ్ ఫీల్ వచ్చేస్తుంది.
మొత్తం
poornima మీరు పెట్టుకొని చూపియాలి ఇప్పుడు.
yeah sure ma'am.
So this is kundan bangles.
Okay
And bangles కూడా చాలా లైట్ వెయిట్ అండి, అరౌండ్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో వస్తున్నాయి జత. ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్. మన కుందన్ హారంతో పాటు నక్షి కుందన్ ఉంది కాబట్టి రెండింటికి వేసేసుకోవచ్చు మనం.
ఓకే,
అండ్ ఇక్కడ you can see the beautiful collection. అన్ని ముక్కు నత్తులు అంటారు కదా, అలా మధ్యలో పెట్టుకోవచ్చు, సైడ్కి పెట్టుకోవచ్చు.
సో మనం స్టైల్ చేసే దాన్ని బట్టి ముక్కు పుడక లాగాను లేదంటే ఇయర్స్కి కూడా స్టైల్ చేయొచ్చా?
ఇది సింగిల్ పెట్టుకోవాల్సి వస్తుంది ఇయర్కి కావాలి.
Okay.
అండ్ ఇది వచ్చేసి మనకి finger rings.
Okay.
And kundan ear rings అయితే చాలానే ఉన్నాయి. ఫింగర్ రింగ్స్, ఇది ఇయర్ రింగ్స్. అంటే కుందన్ కలెక్షన్లో చాలానే ఉంటాయి. మన స్టాక్ ఇన్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి సేల్ అయిపోతూనే ఉంటుంది. సో ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవాలంటే శ్రావణ మాసం ఎండింగ్ రోజు వరకు ఉందండి. So every gold purchase fifty thousand purchase మీద హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాయిన్ ఫ్రీ వస్తుంది. And two hundred milligrams coin free for diamond jewellery purchase. Fifty thousand diamond jewellery purchase చేస్తే టూ హండ్రెడ్ ఎంజీ వస్తుంది.
సో డెఫినెట్గా as early as possible visit చేసి ఈ ఆఫర్స్ని అవైల్ చేసుకోండి. Thank you.